హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మనం అల్మాస్గూడ దగ్గరలోనే ఉన్న ప్రశాంతి హిల్స్ లో అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసింగ్ లో కట్టిన three B H K fully furnished flat అయితే అమ్మకానికి వచ్చిందండి. చాలా అర్జెంట్ సేల్ అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ గా అయితే కట్టడం జరిగిందండి. మనం ప్రెసెంట్ ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉన్నాం. మొత్తం ఇది ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. యూడిఎస్ వచ్చేసి మనకి సిక్స్టీ టూ యూడిఎస్ అయితే వస్తుంది. ఇక ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో అయితే కట్టడం జరిగిందండి. మీకు up to seventy to eighty percent వరకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా అయితే వస్తుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు మనం సెమీ ఓపెన్ కిచెన్ అయితే చూస్తున్నాం. బిల్డర్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి మెటీరియల్ యూజ్ చేసి ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే కట్టడం జరిగిందండి. డైనింగ్ హాల్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. బ్యాక్ సైడ్ లో మనకి వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మీరు చూడొచ్చు మొత్తం ఎంత గ్రాండ్ ఇంటీరియర్ ఇచ్చారో చూడొచ్చు మీరు. అండ్ లెఫ్ట్ సైడ్ లో మీరు చూడొచ్చు ఫుల్లీ ఫర్నిచర్ అయితే చేయడం జరిగిందండి. అండ్ మొత్తం కబోర్డ్ వర్క్స్ అయితే చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుందండి అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి కేవలం five thousand four hundred rupees per S F T అయితే చార్జ్ చేయడం జరిగింది. సో మనం వచ్చేసి బాల్కనీలో అయితే ఉన్నామండి. చాలా స్పేషియస్ గా ఉంది బాల్కనీ కూడా. అండ్ మనకి స్లైడర్ డోర్ కూడా అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. అండ్ ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే మనకి కార్ పార్కింగ్ అన్ని అయితే ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయండి. అన్ని వివరాలకు మీరు డైరెక్ట్ గా బిల్డర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. బిల్డర్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. సో దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఇన్స్టాగ్రామ్ లో చూస్తున్న వాళ్ళు ఫాలో అయితే చేయండి తప్పకుండా. మీరు ఫాలో చేస్తేనే నెక్స్ట్ మా వీడియో మీకు వస్తుంది. అండ్ మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి మనకి గెస్ట్ బాత్రూమ్ లేదా చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఎలా అయినా మీరు వాడుకోవచ్చు అండి. మీరు చూడొచ్చు, చాలా ప్రీమియం డిజైన్స్ అయితే ఉన్నాయండి. ప్రీమియం ఇంటీరియర్ అయితే యూజ్ చేయడం జరిగింది దీంట్లో. అండ్ మనకి బెడ్ కూడా మీరు చూడొచ్చు, బెడ్ కూడా ఉందండి. మూడు బెడ్రూమ్స్ లో మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఒక బెడ్రూమ్ లో మనకి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక మొత్తం అపార్ట్మెంట్ ఐదు ఫ్లోర్లు అయితే ఉంటుందండి. ఫ్లోర్ కి కేవలం రెండు ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి. అండ్ దీంట్లో ఆల్మోస్ట్ అన్ని ఫ్లాట్లలో అందరూ ఫ్యామిలీస్ కూడా వచ్చి ఉంటున్నారు. లిమిటెడ్ ఫ్లాట్స్ అనేవి మనకి అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని డీటెయిల్స్ కోసం మీరు బిల్డర్ కి కాంటాక్ట్ అవ్వండి. బిల్డర్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.